Welcome to Comrade T V. మహాత్మ జ్యోతిరావు బాపూలే జయంతి సందర్భంగా ఘనంగా వారికి నివాళులు అర్పించిన పరకాల కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాద్ మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాచం గురుప్రసాద్, గుజ్జ సత్యనారాయణరావు, డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ఆర్పి జయంతిలాల్, బెజ్జంకి పూర్ణచారి, మార్త రాజభద్రయ్య, పరకాల రూరల్ మండల అధ్యక్షులు కాసగాని రాజ్ కుమార్, అరవై నాలుగో బూత్ అధ్యక్షులు తడక పూర్ణచందర్, బండిరాజు, నాయకులు కుక్కల విజయ్ కుమార్, సంఘ పురుషోత్తం, మార్త భిక్షపతి, ఓదేలు, కుమ్మిడి మహేందర్, అడప వెంకన్న, బాబు యాదవ్, ముష్క దేవేందర్, పుట్ట రవీందర్, సుర సంతోష్, మురళి, లింగయ్య, శ్రీనివాస్ రెడ్డి, వీరస్వామి, దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
నిర్దేశించిన ఆశయాలు అడుగుదాలు అమలు కోరుకుంటూ అదే మనం ఘనమైన నివాళి. భారత్ మాతాకి జై.
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పూలే గారి ఆశయాలను, మహాత్మా జ్యోతిబా పూలే గారి ఆశయాలను, మహాత్మా జ్యోతిబా పూలే గారి ఆశయాలను, మహాత్మా జ్యోతిబా పూలే గారి ఆశయాలను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జ్యోతిబా పూలే గారి ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
ఈ మహానుభావుడు ఏదో ఒక పార్టీకో ఏదో ఒక వ్యవస్థకు చెందిన వ్యక్తి కాదు. దాదాపు రెండు వందల ఏళ్ల క్రితము నిమ్న వర్గాలు, బలహు బడుగు బలహీన వర్గాలు చదువుకు నోచుకోనప్పుడు వాళ్ళ పక్షాన పోరాడిన భార్యాభర్తలు ఇద్దరూ మహారాష్ట్ర లోపల కులాలకు అతీతంగా, మతాలకు అతీ మతాలకు అతీతంగా అందరికి విద్య నేర్పాలని ఆ రోజే ఒక కంకణం కట్టుకున్న భార్యాభర్తలు. నిజంగా వాళ్ళందరూ ధన్యజీవులు. అలాగే వితంతువులకు ఒక ఆశ్రమం ఏర్పరిచాడు ఆ కాలంలో కూడా. రెండు వందల ఏళ్ళ క్రితము నిమ్న వర్గాలకు చేయూతనిస్తూ అందరం ఒకటే, వీళ్ళు పైకి రావాలని కోరిన గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. వారికి మనం ఈరోజు బర్త్డే ఇచ్చిన ఘనమైన నివాళి ఏంటంటే అన్ని వర్గాలు పైకి వచ్చిన.